అందరికీ నమస్కారం అండి. చాలామంది సిమెంట్ రేకుల ఇల్లులు కారిపోతున్నాయని చాలా ఇబ్బంది పడుతున్నారండి. సేమ్ అందులో నేను కూడా ఉన్నా. ఈ సింపుల్ సొల్యూషన్ అండి. మన దగ్గర ఒక కప్పు పెట్రోలు, ఒక పనికిరాని థర్మాకోల్ షీట్ ఉంటే దీనికి శాశ్వత పరిష్కారం అనేది దొరుకుతుందండి. దీన్ని వాడిన తర్వాత మా ఇంట్లో అయితే ఇబ్బంది ఇప్పటిదాకా మళ్ళీ ఇల్లు కారలేదండి. మాకు కూడా ఇబ్బంది లేదు. మీకు టైం కూడా ఎక్కువ వేస్ట్ అవ్వదు. ఒక హాఫ్ అన్ అవర్ లోపే ఇది అయిపోతుందండి. మీకు అసలు డబ్బులు ఖర్చు అవ్వవు, అలాగని టైం వేస్ట్ అవ్వదు. ఇగో చూసుకోండి, ఇక్కడ కనిపిస్తున్న ప్లాస్టిక్ బౌల్లో చాలా తక్కువ అండి. ఒక కప్పు పెట్రోల్ తీసుకొని, బండిలో ఉంటే తీసుకొని, ఇలా పనికిరాని థర్మాకోల్ షీట్ ఉంటుంది కండి, చూడండి ఒకసారి. ఇగో ఈ పనికిరాని థర్మాకోల్ షీట్ని అలాగా ఆ పెట్రోల్ అలా ఉంచండి. చూసారా, అది నొరగలు ఎలా వస్తూ మొత్తం ఒక లిక్విడ్లా మారిపోతుంది. చూడండి ఒకసారి, అలాగే పర్టిక్యులర్గా చూడండి. అలా ఏం లేదండి, ఆ ప్లాస్టిక్ బౌల్లో పనికిరాని డబ్బాలో అలాగా పెట్రోల్ పోసుకొని నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఆ పనికిరాని థర్మాకోల్ షీట్ని అందులో అలా అప్లై చేయండి. అలా పెట్టండి చాలండి, మొత్తం కరిగిపోతుంది, మొత్తం అసలు ఏం మిగలదు లాస్ట్ దాకా. మళ్ళీ చెప్తానండి, చేతికి అంటకుండా చూడండి. తర్వాత చాలా చాలాసేపు గీకాల్సి వస్తుంది ఒకవేళ చేతికి అంటిందంటే. అంటే కాలడం గీయడం అలాంటిది ఏం లేదు, కానీ అది ఒక గట్టిగా అతుక్కుపోతుంది చేతికి, ఫెవిస్టిక్ అలా అతుక్కుంటుంది, అలాగ అతుక్కుపోతుంది. తర్వాత చాలా టైం పడుతుంది, కడుక్కున్నా సరే పోవట్ల. అందుకని మళ్ళీ మీరు ఇబ్బంది పడకూడదని చెప్తున్నాను. ఏదైనా పనికిరాని స్పూన్ లాంటిది ఏమైనా దగ్గర పెట్టుకోండి. ఇగో చూసారా రేకు, మాకు అసలు రేకులు పగలలేదండి. ఆ మూల చూసారా, అలాగా సిమెంట్కి రేక్కి మధ్యలో క్రాక్లా వచ్చింది. ఆ తర్వాత ఇగోండి, ఇప్పుడు నేను ఎలా చేస్తానో వీడియోలో ఒకసారి ట్రై చేయండి. ఇందాక మీరు ఏదైతే తయారు చేసుకున్న లిక్విడ్ ఉందో అది ఆ స్పూన్తోనో ఎక్సెట్రా ఏది ఉంటే అది ఆ లిక్విడ్ని అలాగా తిక్కుగా వేయండి బాగా. అలా తీసుకొని చూడండి ఎలా వేస్తాను ఒక్కసారి చూడండి. ఇగో అలా తిక్కుగా అక్కడ వేసారంటే ఆ కన్నంలోకి అది వెళ్ళిపోవాలి పూర్తిగా. కుదిరితే కొంచెం ఎక్కువ లిక్విడ్ది తయారు చేసుకోండి. నేనైతే చిన్నదే కదా అని చెప్పి తక్కువగా తయారు చేశాను. అలాగా మొత్తం ఆ లిక్విడ్ అనేది దాంట్లో క్లారిటీగా పట్టండి, ఆ కన్నంలోకి అది వెళ్ళిపోవాలి ఎట్లాగైనా నీట్గా స్పూన్తో. అలాగా ఒక పది నిమిషాలు టైం ఎక్కువైనా పర్లేదండి. చూడండి నీట్గా పెట్టండి, అది మొత్తం లోపలికి వెళ్ళిపోవాలి ఆ కన్నంలోకి. బయటకు వచ్చినా పర్లేదు, లిక్విడ్ ఎక్కువైనా పర్లేదు, కాకపోతే అది మొత్తం లోపలికి వెళ్ళిపోవాలి. ఈ చివరి ఆ చివరి దాకా ఎక్కడైతే హోల్ ఉందో ఆ ప్రదేశం మొత్తం కూడా సేమ్ అలాగే ఆ స్పూన్తోనో ఎక్సెట్రా మీ దగ్గర ఏది ఉంటే అది అలా నీట్గా అప్లై చేయండి. నీట్గా ఉండాలండి. అలా నీట్గా కన్నం మొత్తం నిండిపోవాలి.
చూసారు కండి, ఏ ఇబ్బంది అయితే లేదండి. చాలా సింపుల్ ప్రాసెస్. ఏమండి, ఇలా చేసిన తర్వాత మా ఇల్లు అయితే కారలేదండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇల్లు కారట్లేదు మాకు, మాకైతే ఇబ్బంది లేదు. టైం కూడా ఎక్కువ తీసుకోదు. ఒకసారి ట్రై చేయండి. దీనికి మీకు అసలు ఎక్కువ డబ్బులు ఖర్చు అవ్వవు, ఇల్లు అయితే కారదు. మీరు తారు షీట్ అని ఆ ప్యా న్యూస్లో చూపిస్తున్నారు కదండి, అది ఇది అని చెప్పి ఏం అవసరం లేదండి. ఇలా చెయ్యండి, అసలు ఇల్లు అయితే కారదు. బెస్ట్ సొల్యూషన్ అండి. ఒకసారి ట్రై చేయండి, డబ్బులు కూడా ఖర్చు అవ్వవు. ఇల్లు అయితే కారట్లేదు, మాకు ఇబ్బంది లేదు. ఉంటా అండి.